కదూ?
తప్పకుండా వస్తాంరా, కానీ నువ్వు మీ ఇంట్లోనే ఉండాలి సుమా.
ఇంట్లోనే ఉంటా, తప్పకుండా రండిరా.
తప్పకుండా వస్తాంరా. రఘు, నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయిరా?
నా దగ్గర ఐదు రూపాయలు మా అమ్మ ఇచ్చిందిరా, ఇంకో ఐదు రూపాయలు మా నాన్నని అడిగి తీసుకువస్తా. మరి నీ దగ్గర ఎన్ని రూపాయలు ఉన్నాయిరా?
నా దగ్గర లేవురా, నేను మా అమ్మని అడిగి ఐదు రూపాయలు తెచ్చుకుంటాను.
ఇవాళ సాయంత్రం ఎక్కడ కలుసుకుందాంరా?
మీ ఇంటికి వస్తానురా.
సరేరా. వెంకట్,
రే వెంకట్,
వెంకట్,
ఒరే వెంకట్.
మా వెంకట్ మా వెంకటయ్య ఇంట్లో లేడు, వాళ్ళ అయ్యతోటేటో పోయిండు.
అరే మనం చెప్పింది మర్చిపోయాడట్టుందిరా. అలా వెళ్దాం, ఎక్కడనైనా ఊపిస్తాడేమో.
సరేరా. అరే అదిగోరా వెంకట్ వస్తున్నాడు.
అరే ఏమైందిరా, మేము చెప్పింది మర్చిపోయావారా? ఈ బజార్ బండిలో తిరుగుతున్నావు.
మర్చిపోయాను రా, గుర్తొచ్చి ఇప్పుడే మీ దగ్గరకు వస్తున్నాను.
ఏమిట్రా వాసన, అంగి తడిచిపోయిందా?
అదారా కళ్ళు రా, కళ్ళు తాగుతుంటే మీద పడ్డది.
కళ్ళ కళ్ళు ఎలా ఉంటుందిరా? కళ్ళు ఏమిటిరా, మాకు పోయించవారా?
అయితే పద మా అయ్య దగ్గరికి పోదాం.
కళ్ళు బాగుంటుందారా?
ఇప్పటికి రెండోసారి రా తాగడం. మొదటిసారి ఏమో తీయగా ఉన్నది, ఇప్పుడేమో పుల్లగా ఉన్నదిరా.
పైసలు ఎక్కడివిరా నీకు?
నాకెందుకురా మాకెందుకురా పైసలు? రోజు మా నాన్న తాగుతాడు కదరా, నాకు తాగిపించాడు.
అయితే మాకు పోయించవారా కళ్ళు, మేము తాగుతాం.
అయితే పదరా మా అయ్య దగ్గరికి వెళ్దాం.
అరే వెంకట్, ఇదేంటిరా పిల్లలతోటి కళ్ళు మండి కాడికి వచ్చినావు?
వీళ్ళు నా దోస్తులే, వీళ్ళకంట కళ్ళు తాపించాలంట.
కళ్ళ ఇక్కడి నుంచి కలుపుకోవచ్చి.
అరే మీ నాన్న కళ్ళు పోయాడంట కదరా మనకి. నా దగ్గర పది రూపాయలు ఉన్నాయిరా, ఈ పది రూపాయలతోటి మన ముగ్గురం కళ్ళు తాగుదాం.
అయితే పద, అయ్యకు తెలియకుండా అలా వెళ్ళి తాగుదాంరా. పది రూపాయల కళ్ళు ఇయ్యవా?
ఏంది పది రూపాయల కళ్ళు కోసం ముగ్గురు మొగలు వచ్చిర్రా? పోటీ.
అరే ఇప్పుడు ఎలా పోయాడంట మనకు. ఇంకో ఇంకో ఐదు రూపాయలు ఇస్తే పోస్తాడేమోరా.
పోయాడురా. అరే నాకు ఉపాయం తట్టింది, నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి రెండు రూపాయలు తీసుకువస్తా.
అలాగే రా, పోదాం పదరా. నా దగ్గర నేను కూడా మా అమ్మ దగ్గర ఐదు రూపాయలు తీసుకొస్తాను.
అయితే పదరా, నేను కానీ వస్తారా.
నాన్న నాకు రెండు రూపాయలు ఇయ్యే.
నీ దగ్గర పది రూపాయలు ఉండేగారా?
నా దగ్గర ఐదు రూపాయలు ఉన్నాయి, రఘు దగ్గర పది రూపాయలు ఉన్నాయి. నా దగ్గర ఐదు రూపాయలు ఉన్నాయి, రఘు దగ్గర పది రూపాయలు ఉన్నాయి. మేము ఇంకా ఐదు రూపాయలు సంపాదిస్తే మాకు చాలు.
ఇంతకు ఏమిటి మీరు కొనదలుచుకున్నది?
మీ ముగ్గురం కలిసి కళ్ళు తాగుతాం.
ఏమిటి కళ్ళు తాగుతారా? ఎవడ్రా మీకు నేర్పింది?
వెంకట్ వెంకట్ వాళ్ళ నాన్న తాగుతాడంట నాన్న, నేను తాగుతా.
రే వెంకట్, ఇదా నువ్వు మా పిల్లలకు నేర్పుతున్నది? ఇంకోసారి మా పిల్లల సావాసం పట్టావంటే ఏం చేస్తానో చూడు. ఏమే ఏం చేస్తున్నావు? విన్నావా వీళ్ళ సంగతి?
ఏమిటండి ఎప్పుడు మీకేదో గోల ఉండాలి?
ఏడ్చినట్టే ఉంది, ఏడ్చినట్టే ఉంది. ప్రతి దానికి నా మీద పడి ఏడవడమే కానీ పోరగాళ్ళు ఏమవుతున్నారో ఆలోచించావా?
ఏముంది ఆలోచించడానికి? ఏదో ఒక బడిలో చదువుకుంటున్నారని సావాసంగా ఆడుకుంటుంటేను వాళ్ళని కసిరించుకోవడం ఏం బాగుంటుంది?
నీకెప్పుడు నీకెప్పుడు ఉన్న రోగమేనా ఇది? అసలు సంగతి తెలియకుండా ఆరాటం చేయడం నీకు అలవాటేగా, అది మీ వంశం మర్యాదనా?
నన్నేమైనా అనండి కానీ నా వంశం మాట ఎత్తకండి. ఏదో నా వంశానికి ఎత్తి పెట్టినట్టు ఎప్పుడు నా వంశం మీద పడి ఏడుపే.
సరే పోనీ, సరే పోనీ లేవే నీ గోల. అసలు సంగతి విను. నీ గారాబాల కొడుకు ఆ రాము వెంకట్ కలిసి కళ్ళు తాగుతారట, పైసలు కావాలట, నన్ను అడగడానికి వచ్చారు ఈ పెద్దలు.
ఏమిటి కల్లా? ఎవడు నేర్పించిన బుద్ధిరా ఇది? నా కన్న తండ్రి.
వెంకట్ తాగుతాడంటనే తీయగా పుల్లగా మంచిగా ఉంటుందంట, నేను తాగుతా.
సరేలే, ఏడ్చినట్టే ఉంది నీ ఆలోచన.
మా ఇంట్లో మీ అందరం తాగుతాం.
భలే తండ్రే, తాము తాగింది కాక పిల్లలు కూడా అలవాట పైగా.
అవును మరి, తల్లిదండ్రుల బుద్ధులు అలవాట్లే కదా పిల్లలకు వచ్చేది. అందుకే మీకు ఎన్నిసార్లు చెప్పలేదు సిగరెట్ మానేయమని.
హ్మ్, నీకు సందు దొరికింది. రఘుకు మాత్రం అన్నీ నీ బుద్ధులే, ఒక్కటి కూడా నాకు వాడికి నా పోలిక రాలేదు.
అంటే నేను తాగుబోతున్నానా మీ అభిప్రాయం?
నువ్వు కాకపోతే మీ అన్న ఏమంటావు? కాదనలేవుగా.
చాలండి ఊరుకోండి, ఎప్పుడు మీకు ఏదో కయ్యం ఉండాలి.
సరే పోనీయలేవే, ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకొని పోరగాళ్ళు ఏమవుతున్నారో శ్రద్ధ తీసుకో.
అవును మరి, ఇంట్లో అంటే శ్రద్ధ చెప్పగలం కానీ బయట గడ్డి తింటే నేనేం చేయగలను? మీరే ఊరు పట్టుకొని తిరుగుతారు కదా, ఆ శ్రద్ధ బుద్ధి మీకుండాలి.
బాగుంది, దినమంతా బుర్ర బద్దలు చేసుకొని ఇంటికి వస్తే ఇంట్లో కూడా విశ్రాంతి లేకుంటే ఎలా చచ్చేది?
చాలండి ఊరుకోండి.
నాన్న, నా కళ్ళుకి డబ్బులు ఇయ్యి.
రేయ్! రే వెధవా, బుద్ధి లేదా? వెళ్ళిక్కడి నుంచి.
అబ్బా, చేతులు ఎలా వస్తాయండి కొట్టడానికి? చూడండి ఐదు వేలు. తాగకూడదని చెప్పకూడదు.
అగ్గు ఇట్రా, ఇట్రారా. కళ్ళు తాగ అలా సావాసం పట్టకు, కళ్ళు తాగడం తప్పు, అందులో మనం తాగడం పెద్ద తప్పు.
అయితే మరి వెంకట్ వాళ్ళు ఎందుకు తాగుతున్నారు నాన్న?
వాళ్ళు కూడా తాగడం తప్పు, ఏదో మొదటి నుంచి వస్తున్న అలవాటు అంతే.
అయితే మరి అమ్మడం ఎందుకు నాన్న?
అబ్బా, బాగా అడిగావు నా కన్న తండ్రి.
ఇది మొదటి నుంచి వస్తున్న చెడ్డ వ్యాపారం, దీన్ని ఆదాయంగా పెట్టుకున్న ఈ ప్రభుత్వాలు ఇక నుంచి జరగదు.
అది వినబట్టి చాలా ఏళ్ళాయే.
ఊరుకుందు మధ్య మధ్య నీ రామాయణం.
రామరాజ్యంలో రామాయణం పనికిరాదేమో.
ఇక మీదట కళ్ళే అమ్మరా నాన్న?
అవును, కళ్ళు దుకాణాలు మూసేస్తారు, ఇక కళ్ళంటూ ఉండదనుకో.
మరి తాగితే ఏమవుతుంది?
చాలా నష్టం తండ్రి, కడుపులో విధమైన వికారం కలుగుతుంది, లివర్ పాడవుతుంది, పేగులు పాడవుతాయి, తెలివి తక్కువైతుంది, చదువు రాదు.
కళ్ళు తాగుతుంటే ఒంటి నిండా పడి వాసన వస్తుంది.
కళ్ళుకు డబ్బులు అడిగితే నేను కొడతాను,
మరి అమ్మేమంటుంది?
నిన్ను కొడితే తన్ను కొట్టినట్టు ఏడుస్తుంది.
మరి ఈ పైసలతో ఏం కొనాలి నాన్న?
ఇదిగో రెండు రూపాయలు మిఠాయి తిను.
వెంకట్కు రాముకు కూడా తినిపిస్తా, వాళ్ళు కూడా కళ్ళు తాగుతానంటే నువ్వు చెప్పినవన్నీ చెప్తా.
సరే.
అబ్బా, నా కన్న తండ్రికి అన్నీ నా పోలికలే. ఏది ఓ బుద్ధి నాన్న?
మా నాటకాన్ని ఇంత ఓపికతోటి చూసిన మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఈ ఈ నాటకం ఉద్దేశం ఏంటిదంటే తల్లిదండ్రుల అలవాట్లు బుద్ధులు పిల్లలకు వస్తాయి కాబట్టి చెడు వ్యసనాలు ఏమన్నా ఉంటే మానేయాలి. అది మా ప్రార్థన.
మద్యపానం, ధూమపానం మద్యపానం ధూమపానం మానేయాలని మా కోరిక.
హలో, వినండి రా. అరే చూడండి, నాటకంలో అమ్మాయి ఫేస్లో.